హాయ్ ఫ్రెండ్స్, బాపట్ల జిల్లా కర్లపాలెం కొత్తనందాయపాలెం దాటగానే మారుతి ఫైర్ వర్క్స్ దీపావళి టపాసులు చాలా మంచి ధరలకు, హోల్సేల్ ధరలకి ఇక్కడ మూడు వందల అరవై రోజులు అమ్ముతారండి. ఇప్పుడు దీపావళి కదా, చక్కగా మీ పిల్లల్ని తీసుకొని ఇక్కడ విజిట్ చేయండి. చాలా రకాల టపాసులు, అసలు చాలా ఫేమస్ అయిన సంస్థ ఇది. ఇక్కడ అందరూ వెళ్ళి చాలా ఎక్కువగా తీసుకుంటారు. ఇక్కడ ఈ కర్లపాలెం చుట్టుపక్కల ఉన్న ముప్పై పాలెల వాళ్ళు ఇక్కడ విజిట్ చేస్తారండి. ఇది మారుతి ఫైర్ వర్క్స్. ఇది మీకు కర్లపాలెం బాపట్ల హైవే పక్కనే కొత్తనందాయపాలెం దగ్గర ఉంది. మీరు వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు హోల్సేల్ ధరలకే ఇస్తున్నారు దీపావళి సందర్భంగా. మూడు వందల అరవై రోజులు ఇక్కడ మీకు దీపావళి టపాసులు లభిస్తాయి. చాలా రకాలు ఉన్నాయండి. మీ పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇది చాలా సంతోషకరమైన పిల్లల పండుగ కదా, ఖచ్చితంగా విజిట్ చేయండి.